టీటీడీ లడ్డు విషయంలో గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుందని, సీబీఐ విచారణతో న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నామని వైసీపీ ఎంపీ YV Subba Reddy తెలిపారు. లడ్డు వివాదంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నిజాలు బయటపెట్టేలా విచారణ జరిపించాలని పిటిషన్ వేయడం జరిగిందన్నారు. ఆరోపణలు నిజమైతే ఎలాంటి శిక్షకైనా సిద్ధమని తెలిపామన్నారు. తన హయాంలో ఏఆర్ కంపెనీ నుంచి ఎప్పుడూ నెయ్యి సరఫరా జరగలేదని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో టెండర్ ఆమోదించారన్నారు. కల్తీ జరిగితే ఎలాంటి పదార్థాలు కలిశాయన్నది కూడా తెలుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నింద వేసింది కాబట్టి ఇక వెనక్కి వెళ్లొద్దన్న ధోరణిలో మాట్లాడుతున్నారని తెలిపారు. వీలైనంత త్వరగా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నట్లుగా తెలిపారు. విచారణ ముగిసే వరకు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉంటుందన్నారు.
దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో నేను ప్రజా వాయిద్యం పిల్ వేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల వల్ల మా పార్టీపై మేము అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవకతవకలని చెప్పి నింద మోపటమే కాకుండా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాటిపై వాస్తవాలు తెలియాలంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరగాలి.
मैं YV Subba Reddy बात कर रहा हूँ। ఓకేనా? ఓకే.
అప్పుడే వాస్తవాలు ప్రజలందరికీ తెలుస్తాయి అని చెప్పి నేను భావించి ఈ పిటిషన్ వేయడం జరిగింది. గతంలోనే మేము చెప్పడం జరిగింది, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి అవకతవకలు జరగలేదు, దానికి మేము ఎటువంటి శిక్షకైనా ఆరోపణలు నిరూపిస్తే ఎటువంటి శిక్షకైనా మేము సిద్ధమే, ఆ మేరకు నేను ప్రమాణం చేస్తున్నానని కూడా చెప్పాను.